హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి నల్ల వంకాయ కర్రీ చేస్తున్నాను. రెండు పావుల దాకా నూనె పోసుకొని పోపు దినుసులు, కారంకి సరిపడా పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ గోలిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇవన్నీ గోలిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత సన్నగా కట్ చేసుకున్న నల్ల వంకాయలు వేసుకొని బాగా కలుపుతూ ఉండాలి. ఇవి తొందరగా ఉడికిపోతుంది వంకాయ. కలుపుకున్న తర్వాత సిమ్లో పెట్టి మూత పెట్టండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. బాగా కలిపిన తర్వాత ఉడికిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. నేను నువ్వుల పొడి, నువ్వులు ఫస్ట్ వేంపి పౌడర్ చేసి పెట్టుకుంటాను. ఇట్లాంటి కర్రీస్లల్లా తొందర మార్నింగ్ వేసి మిక్సీ బట్టి వేయడం టైం వేస్ట్ కదా, అందుకే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత నువ్వుల పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. ఇంట్లో వా ఉన్న వాటితోని ఈజీగా చేసుకునే కర్రీ ఏదైనా ఈజీగా చేసుకోవచ్చండి. ఇంట్లో ఉన్న అడ్జస్ట్ చేసుకొని ఇలా ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.